అందరికీ నమస్కారం. Welcome back to my channel. త్రిమూర్తుల పేర్లు చెప్పేటప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని అంటాం. అయితే ముందుగా చెప్పే బ్రహ్మదేవుడు అందరికంటే చిన్నవాడని నీకు తెలుసా? ఎక్కడో 1-2 చోట్ల తప్ప మరెక్కడా దేవాలయాలు ఉండకూడదని, త్రిమూర్తులలో మిగిలిన ఇద్దరికంటే బ్రహ్మదేవుడే ముసలివాడుగా కనపడాలని భార్య సరస్వతే కారణమని మనలో చాలామందికి తెలియదు. బ్రహ్మదేవుడు సరస్వతీదేవి ఉన్నా కూడా గాయత్రీదేవిని ఎందుకు వివాహం చేసుకున్నాడు? బ్రహ్మ చేసిన ఒకే ఒక్క పని వలన దేవతలంతా చివరికి బ్రాహ్మణులతో సహా సరస్వతీ శాపం మోశారని, అసలు సృష్టికర్తే ఇలాంటి పనులు చేయటానికి కారణం ఏమై ఉంటుంది? పద్మపురాణం ఏం చెప్తుంది? ఈ విషయాలన్నీ పూర్తిగా తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక వీడియోలోనికి వెళదాం. పద్మపురాణం ప్రకారం సరస్వతీదేవి అసలు పేరు సావిత్రి. పూర్వం వజ్రనాభుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను ఇంద్రాది దేవతలను, ప్రజలను, మునులను హింసిస్తూ ఉండేవాడు. దేవతలంతా బ్రహ్మకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. ఇరువురి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. తర్వాత బ్రహ్మ తన చేతిలోని తామర పువ్వునే ఆయుధంగా విసిరి ఆ రాక్షసుణ్ణి సంహరించాడు. బ్రహ్మ భూమి మీదకు వచ్చి తన చేతిలోని పుష్పం నుంచి రాలిపడ్డ ప్రదేశం కాబట్టి ఆ ప్రాంతానికి పుష్కరి అని పేరు పెట్టాడు. ఆ సందర్భంగా తామర పువ్వు నుండి రేకులు 3 చోట్ల రాలిపడ్డాయి. ఆ 3 చోట్లు 3 సరస్సులు ఏర్పడ్డాయి. వాటినే జ్యేష్ఠ పుష్కర్, మధ్య పుష్కర్, కనిష్ట పుష్కర్ అని పిలుస్తారు. సృష్టికర్త బ్రహ్మ పుష్కర్ ప్రాంతంలో లోక కళ్యాణం కోసం యజ్ఞం చేయాలని సంకల్పించాడు. ఎలాంటి ఆటంకాలు లేకుండా యజ్ఞం ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశాడు. ముక్కోటి దేవతలు విచ్చేశారు. బ్రహ్మ రాక్షసులు దాడి చేయకుండా సరస్సుకి దక్షిణాన రత్నగిరి, ఉత్తరాన నీలగిరి, పశ్చిమాన సంచూర, తూర్పున సూర్యగిరి అనే కొండల్ని సృష్టించి దేవతలందరినీ ఆహ్వానించాడు. సుముహూర్తం ఆసనమైంది. ఆహుతులంతా విచ్చేశారు. కానీ బ్రహ్మదేవుని ధర్మపత్ని సావిత్రిదేవి మాత్రం సమయానికి రాలేదు. సావిత్రిదేవి ఎంతకు రాకపోవడంతో బ్రహ్మ ఆమెను త్వరగా తీసుకురమ్మని తన కుమారుడైన నారదుడిని పంపిస్తాడు. అసలే నారదుడు, పైగా కలహభోజుడు. నారదుడు వెళ్ళేసరికి సావిత్రిదేవి రావటానికి సిద్ధంగానే ఉంది.
కానీ కలహభోజుడు ఊరికే ఉంటాడా? నువ్వు ఒక్కదానివే అప్పుడే వచ్చి ఏం చేస్తావులేమ్మా, నీ స్నేహితులందరితో కలిసిరా అని సరస్వతీదేవికి సలహా ఇస్తాడు. దాంతో తన సహచరులైన లక్ష్మి పార్వతులతో కలిసి వద్దామని సావిత్రి వెంటనే ఆగిపోయింది. యజ్ఞవాటిక దగ్గర ముహూర్తం మించిపోయింది. కానీ సావిత్రిదేవి జాడ దగ్గరలో లేదు. దేవతలు ఋషులు అంతా సిద్ధంగా ఉన్నారు. ధర్మపత్ని లేకుండా యజ్ఞం చేయకూడదు. ఎలాగైనా అనుకున్న ముహూర్తానికి యజ్ఞం జరగాలన్న తలంపుతో బ్రహ్మదేవుడు ఇంద్రుడితో ఇలా అన్నాడు. వెంటనే ఒక అమ్మాయిని చూడు, వివాహం చేసుకుని యజ్ఞం నిర్వహిస్తాను అనడంతో సమీపంలో ఒక పాలు అమ్ముకునే అమ్మాయిని తీసుకొస్తాడు ఇంద్రుడు. శివుడు శ్రీ మహావిష్ణువు సలహా ప్రకారం ఆమె శరీరాన్ని గోవులోనికి పంపిస్తాడు. ఈ విధంగా ఆమెను శుద్ధి చేస్తారు. అలా చేస్తే ఆమె పునర్జన్మ ఎత్తినట్లేనని ఆమెకు అభ్యంగ స్నానం చేయించి సర్వాభరణ శోభితురాలని చేస్తారు. గోవుతో శుద్ధి చేశారు కనుక ఆమెకు గాయత్రి అని నామకరణం చేశారు. అప్పటికప్పుడే బ్రహ్మతో వివాహం జరిపిస్తారు. నిర్ణీత సమయానికి యజ్ఞం ప్రారంభించారు. యజ్ఞం పూర్తి కావస్తున్న సమయంలో యజ్ఞవాటికలో అడుగుపెట్టింది సావిత్రిదేవి. బ్రహ్మదేవుడు పక్కన ఒక స్త్రీ ఉండటం చూసి పట్టరాని కోపంతో ఉగ్ర రూపం దాల్చింది. ఆగ్రహించిన ఆ తల్లి బ్రహ్మదేవుడితో సహా అక్కడున్న వారందరినీ శపించింది. తన భర్త అయినా కూడా బ్రహ్మదేవుణ్ణి వృద్ధుడై పొమ్మని, ఆయనకు ఒక్క పుష్కర్లో తప్ప మరెక్కడా ఆలయాలు ఉండవని శపించింది. అలాగే ఇంద్రుడికి అన్ని యుద్ధాల్లోనూ ఓటమి తప్పదని శపించింది. శ్రీ మహావిష్ణువును మానవ జన్మ ఎత్తి భార్య వియోగంతో బాధపడమని శపించింది. అలాగే శివుని శ్మశానంలో భూత ప్రేత గణాలతో జీవించమని శపించింది. పెళ్లితంతు జరిపించిన బ్రాహ్మణులను కూడా దారిద్ర్యంతో ఇల్లు ఇల్లు తిరిగి భిక్షాటన చేసుకోమని శపించింది. అలాగే కుబేరుడి వద్ద ఉన్న సంపదంతా దొంగల పాలయ్యి నిరుపేదగా మారుతావని శపించింది. తర్వాత ఆమె రత్నగిరి పర్వతాల్లోనికి వెళ్లి తపస్సు సమాధిలోకి వెళ్ళిపోయింది. ఆపై నదిగా మారింది. ఆమెయే సరస్వతీ నది. నిత్య సుమంగళి వరాన్నిచ్చే సావిత్రీదేవి నదిగా మారినందుకు చిహ్నంగా రత్నగిరి కొండ మీద సావిత్రిమాత ఆలయంతో పాటు ఒక చిన్న నీటి ప్రవాహం కూడా ఇప్పటికీ ఉంది. దీన్ని సావిత్రి నది అని పిలుస్తారు. సావిత్రీదేవిని పూజించిన స్త్రీలకు నిత్య సుమంగళి వరాన్ని ప్రసాదిస్తుందన్న నమ్మకంతో పుష్కర్ను సందర్శించిన భక్తులంతా ఆమె ఆలయాన్ని కూడా తప్పక దర్శిస్తారు. ఆగ్రహంతో అందరినీ శపించిన సావిత్రీదేవి వెళ్ళిన తర్వాత బ్రహ్మదేవుడు బ్రాహ్మణులను యజ్ఞం పూర్తి చేయమని కోరాడు.
అప్పుడు వాళ్ళంతా ముందు తమకు శాప విముక్తి చేయమని, ఆ తర్వాతే యజ్ఞ క్రతువును నిర్వహిస్తామని చెప్తారు. అప్పటికే యజ్ఞఫలంతో సిద్ధించిన శక్తులతో గాయత్రీదేవి పుష్కర్ ప్రముఖ తీర్థక్షేత్రంగా వర్ధిల్లుతుందని, ఇంద్రుడు మళ్లీ స్వర్గాన్ని గెలుస్తాడని, విష్ణుమూర్తి శ్రీరాముని అవతారంలో భార్య వియోగాన్ని అనుభవిస్తాడని గాయత్రీదేవి శాప విమోచనాన్ని చెప్తుంది. ఈ విధంగా బ్రాహ్మణులు గురువులుగా గౌరవాన్ని అందుకుంటారంటూ శాప తీవ్రతను తగ్గిస్తుంది గాయత్రీమాత. ఇందుకే బ్రహ్మకు ఆలయాలుండవు. బ్రహ్మదేవాలయం పుష్కర్లో మాత్రమే ఉండటానికి ఇదే కారణం. అలాగే త్రిమూర్తులలో బ్రహ్మ వృద్ధుడుగా కనిపించడానికి కారణం కూడా సావిత్రీదేవి శాపమే. ఇది నేను చెప్తుంది కాదు, పద్మపురాణం చెప్తున్న నిజం. అయితే అరుదుగా ఆయన దేశంలో 2-3 చోట్ల బ్రహ్మదేవుని ఆలయాలు చూడవచ్చు. ముఖ్యంగా ఈ మొత్తం సంఘటన వేదిక అయిన రాజస్థాన్లోని పుష్కర్ బ్రహ్మదేవుని తొలి ఆలయంగా విరాజిల్లుతోంది. ఒక్కసారి పుష్కర్లోని బ్రహ్మదేవుని ఆలయాన్ని సందర్శిస్తే ఎలాంటి సమస్యలైనా తొలగిపోతాయి, మోక్షాన్ని పొందుతారు. ఇదండి సావిత్రిదేవి సరస్వతీ నదిగా ఎందుకు మారిందో, బ్రహ్మదేవుడు గాయత్రీదేవిని ఎందుకు వివాహం చేసుకోవాల్సి వచ్చిందో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్స్ మీ దాకా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇప్పటిదాకా ఆదరించి ఇక్కడి దాకా తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీ యొక్క సపోర్ట్ ఉంటేనే నేను ఇక్కడ దాకా రాగలిగాను. Thanks for watching.